నమస్కారం, addanki news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. టీడీపీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో బాబు జగజ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు, నివాళులు అర్పించిన నాయకులు. భారీ చోరీ కేసును ఛేదించిన పోలీసులు, వివరాలు వెల్లడించిన ఎస్పీ తుషార్ డూడి. పశు పోషకులకు ప్రభుత్వం కల్పిస్తున్న పశు బీమా పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న పశు సంవర్ధక శాఖ ఏడీ డాక్టర్ ఎం మోహన్ రావు. దేశ మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతిని శనివారం అద్దంకిలో నిర్వహించారు. నియోజకవర్గ టీడీపీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో అద్దంకి కట్టకిందపాలెంలో ఉన్న జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సెల్ అధ్యక్షులు వినుకొండ సుబ్బారావు, ఉపాధ్యక్షులు మంద ఆమోస్, స్థానిక టీడీపీ నాయకులు కాకాని అశోక్, చిన్న శ్రీనివాసరావు పాల్గొన్నారు. అద్దంకి మండలంలోని కొటికలపూడి వద్ద టిప్పర్లు ఢీకొని విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. కొటికలపూడి వద్ద జరుగుతున్న విజయవాడ బెంగళూరు హైవే నిర్మాణానికి గ్రావెల్తో వెళ్తున్న టిప్పర్లు ఢీకొని విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. దీంతో కరెంటు సరఫరా నిలిచిపోయి రైతులు, గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. అద్దంకి మండలంలోని సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం చెంతనే ఉన్న భవనాసి చెరువులో తామర పువ్వులు విస్తారంగా ఉన్నాయి. ఆకాశంలో నక్షత్రాల విరాజిల్లుతూ చెరువు నీటిపై తామర పువ్వులు మెరుస్తున్నాయి. సింగరకొండకు వచ్చే భక్తులు ఈ పువ్వుల అందాన్ని చూసి మురిసిపోతున్నారు. ఇంకొల్లులో జరిగిన భారీ చోరీ కేసును పోలీసులు ఛేదించారు. శనివారం బాపట్ల జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ తుషార్ డూడి విలేకరుల సమావేశంలో కేసు వివరాలను వెల్లడించారు. చోరీకి పాల్పడిన నిందితుడు మహమ్మద్ షరీఫ్ ను అదుపులోకి తీసుకుని అతని నుంచి యాభై ఐదు పాయింట్ యాభై లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. చోరీ కేసును వేగంగా ఛేదించిన పోలీసులను అభినందించారు.
ఈరోజు మన బాపట్ల జిల్లా పోలీస్ తరఫు నుండి ఒక మంచి క్రైమ్ డిటెక్షన్ చేయడం జరిగింది.
మొన్న ఇంకొల్లు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక గ్రేవ్ హౌస్ బ్రేక్ రిపోర్ట్ అయింది. దాంట్లో సుమారుగా ఒక fifty five lakh cash, twenty three tolas gold, తర్వాత ఇంకా కొన్ని ప్రాపర్టీ లాస్ రిపోర్ట్ అయింది. వెంటనే అది నైట్ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అందరినీ అలర్ట్ చేశాము. డిఎస్పి చీరాల, డిఎస్పి సిసిఎస్ గారు ఆధ్వర్యంలో మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అది వెంటనే ఆ టీమ్స్ గ్రౌండ్కి దిగాయి అండ్ చివరికి మేము ముద్దాయిని అరెస్ట్ చేశాము. అతను తెలంగాణ సంబంధించిన వ్యక్తి. ఆయన పేరు మొహమ్మద్ షరీఫ్, age thirty four years. ఆయన పాత క్రిమినల్ యాక్టివిటీ చూస్తే he has been very active in Telangana area. Almost fourteen cases ఉన్నాయి. దాంట్లో కొన్ని దాంట్లో అరెస్ట్ అయ్యి కూడా జైలుకి పోయి ఆయన వచ్చారు ఇక్కడ. తర్వాత ఒక బాపట్ల అతనితో పరిచయం అయ్యి ఇక్కడ రెక్కి చేసుకొని ఆ క్రైమ్ని వాళ్ళు ప్లాన్ చేసుకొని చేయడం జరిగింది. దాంట్లో మన వాళ్ళు కష్టపడి వెంటనే ఇన్ఫర్మేషన్ పెట్టుకొని, టెక్నాలజీ వాడుకొని సీసీటీవీ కూడా చూశారు. దాంట్లో సీసీటీవీ ఫుటేజెస్ కూడా వచ్చాయి. So we could catch him within twenty four hours. ఇది అంతా చేయడం జరిగింది. దాంట్లో డబ్బు కూడా మొత్తం fifty five lakhs almost recover అయింది. తర్వాత గోల్డ్ కూడా రికవర్ అయింది. సో ఇది కూడా ప్రజలకి కూడా మన తరఫు నుండి ఇది I would like to congratulate my team. ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది పోలీస్ మీద, డిపార్ట్మెంట్ మీద, ప్రభుత్వం మీద. ఇంకా ఏమైనా ఉంటే we are very confident that we will be detect able to detect these cases. Public కి కూడా మీడియా ద్వారా నా తరఫు నుండి ఒక రిక్వెస్ట్ ఉంది. ఇప్పుడు హాలిడే సీజన్ వస్తుంది, ఆల్రెడీ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయి. చాలా మంది ఇప్పుడు పిల్గ్రిమేజ్ కి వెళ్తారు, కొంతమంది హాలిడేస్ కి వెళ్తారు, బయటికి వెళ్తారు. అలాంటి మీరు వెళ్ళినప్పుడు మా కన్సర్న్ స్టేషన్ కి లేకపోతే జిల్లా పోలీస్ యంత్రంకి ఇన్ఫార్మ్ చేస్తే మేము దాని ప్రకారం లాక్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ కింద అక్కడ బీట్స్ పెడతాము, టెంపరీ సీసీటీవీ ఏర్పాటు చేయడానికి ట్రై చేస్తాము. తర్వాత కొంచెం వేడి ఉన్న వల్ల విలేజెస్ లో కూడా కొంతమంది బయట పడుకుంటారు. ఒక రూఫ్ మీద, అక్కడ ఓపెన్ రూఫ్ ఉన్నప్పుడు అక్కడ కూడా చాలా మంది నైట్ ఉంటారు. సో అలాంటి దాంట్లో కూడా చూసాము, కొంచెం హౌస్ బ్రేక్స్ ఈ సీజన్ లో పెరుగుతాయి. సో ఈ ప్రాపర్టీ ఆఫెన్సెస్ గురించి పబ్లిక్ కూడా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మన తరఫు నుండి కూడా మాకు వాళ్ళు ఇన్ఫార్మ్ చేసి పెడితే మేము కూడా దాంట్లో ఖచ్చితంగా ప్రివెన్షన్ చేయడానికి ట్రై చేస్తాము. ఏదైనా జరిగితే will be able to detect it.
అద్దంకిలోని పేదలకు ఎనిమిది వందల అరవై మూడు మందికి గతంలో సింగరకొండ వద్ద టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టారు. లబ్ధిదారులకు అధికారులు బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించారు. అయితే ఇళ్ల నిర్మాణాలు పూర్తి కాకుండానే రుణాలు చెల్లించమని బ్యాంక్ అధికారులు ఒత్తిడి చేస్తున్నారంటూ లబ్ధిదారులు కొమ్మినేని అన్నపూర్ణ అద్దంకిలో జరిగిన ప్రజావేదికలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యను పరిష్కరించాలని వేడుకున్నారు.
నా పేరు కొమ్మినేని అన్నపూర్ణ అండి. మేము టిడ్కో ఇంటికి లోన్ పెట్టుకున్నాము. అయితే ఈ బ్యాంక్ లోన్ ఇండియన్ బ్యాంక్ లో లోన్ ఇచ్చారు. అది మేము ఇంట్లో ఉంటూ కడితే బాగానే ఉంటది. ఇంట్లో ఇల్లు ఇవ్వలేదు, కానీ లోన్ కట్టమని ప్రెషర్ చేస్తున్నారు మమ్మల్ని. ఆ ఇబ్బంది పెడుతున్నారు అనమాట. ప్రతి ఒక్క ఏమంటున్నారంటే, మీరు ఎందుకు కట్టరు, ఎందుకు తీసుకున్నారు, తీసుకో కట్టినప్పుడు అందరూ కడతారు, మీకేమైందని అంటున్నారు. కానీ ఎవరు తీసుకోలేదు, ఎవరు కట్టలేదు. మమ్మల్ని మాత్రం చాలా ఇబ్బంది పెడుతున్నారు ఇండియన్ బ్యాంక్ వాళ్ళు. మాకు టిడ్కో ఇల్లు ఇవ్వలేదు.
ఇది మినిస్టర్ గారు.
అద్దంకి మండలంలోని కొటికలపూడి గ్రామం వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పశువులు మేపుకోవడం కోసం వెళ్లిన కోటేశ్వరమ్మ అనే మహిళ రోడ్డు దాటి ఉండగా ద్విచక్ర వాహనం ఢీకొనడంతో మృతి చెందింది. ద్విచక్ర వాహనదారుడికి తీవ్ర గాయాలయ్యాయి. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం అద్దంకి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పశు పోషకులకు ప్రభుత్వం కల్పిస్తున్న పశు బీమా పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని అద్దంకి పశుసంవర్ధక శాఖ ఏడీ డాక్టర్ మోహన్ రావు తెలిపారు. స్థానిక పశు వైద్యశాలలో ఆయన మాట్లాడుతూ నాటు జాతి, మారుజాతి పశువులకు, మేకలకు, గొర్రెలకు ఇన్సూరెన్స్ చేస్తున్నట్లు వివరించారు. పశు పోషకులు గ్రామాలలోని రైతు సేవా కేంద్రాలలో వివరాలు అందించి పశు బీమా పథకంలో నమోదు కావాలన్నారు.
అన్నారు. అదే మారుజాతి పశువులకైతే ముప్పై వేలకి ఇన్సూరెన్స్ చేస్తున్నాం కాబట్టి పదిహేను వేలకు వచ్చేసి నూట నలభై తొమ్మిది రూపాయలకి రైతు కంట్రిబ్యూషన్ చేయాలి. అలానే మారుజాతిది అయితే రెండు వందల రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు కంట్రిబ్యూషన్ రైతు యొక్క వాటా కట్టాల్సి ఉంది. మిగిలిన అమౌంట్ కూడా గవర్నమెంట్ పే చేస్తుంది. ఇది central government forty percent sixty percent వచ్చి స్టేట్ గవర్నమెంట్ చేసుకొని చేస్తుంది కాబట్టి రైతులందరూ కూడా శత వినియోగించుకోవాలని కోరుతున్నాను.
addanki news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.